ఇక్కడ డబ్బు పలుకుబడి ఉన్నవాడిదే నడుస్తుంది. ఎందుకంటే డబ్బు పలుకుబడి ఉన్నది అనుకో, వాడు ఏం చేసినా కరెక్టే. పేదవాడు వాడు ఎంత మంచి పని చేసినా రాంగే, ఎందుకంటే వాడి దగ్గర డబ్బు లేదు కాబట్టి. డబ్బు ఆస్తి పలుకుబడి ఉన్నవాడిది, తెలివి ఉన్నవాడిది నడుస్తుంది. ఎందుకంటే వాడి దగ్గర అన్నీ ఉంటాయి కాబట్టి. ఎందుకంటే వాడు ఎవరి దగ్గర అయితే సాక్ష్యం ఉంటుందో వాడిని ఆ సాక్ష్యాన్ని డబ్బున్నవాడు పలుకుబడి ఉన్నవాడు వాడు ఏం చేయగలుగుతాడు? డిస్ట్రాయ్ చేయగలుగుతాడు. ఈవెన్ పోలీస్ వారైనా కోర్టు వారైనా వాళ్ళకి సాక్ష్యం కావాలి. సాక్ష్యం చూపిస్తేనే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. అదే సాక్ష్యాన్ని డబ్బున్న వాళ్ళు పలుకుబడి ఉన్న వాళ్ళు ఏం చేసారు, దాన్ని డిస్ట్రాయ్ చేసారు అనుకో, పోలీసు వారు ఏం చేయలేకపోతారు అండ్ కోర్టు వారు కూడా ఏం చేయలేకపోతారు. సాక్ష్యం ఉంటేనే కదా న్యాయం జరిగేది. అదే డిస్ట్రాయ్ సాక్ష్యాన్ని డిస్ట్రాయ్ చేస్తే ఎవరు ఏం చేయలేకపోతారు. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. సో అందరు చూస్తున్నారు, ఎవరు పట్టించుకోలేకపోతున్నారు. అందుకే చెప్తున్నా కదా, డబ్బు ఉన్నవాడిది పలుకుబడి ఉన్నవాడిది నడుస్తుంది, కానీ పేదవాడిది మధ్యతరగతి వాడిది ఎవరిది నడది. సో మీది మాట నడాలంటే మీరు డబ్బు సంపాదించి తెలివి ఉండాలా, ఎడ్యుకేట్ అయి ఉండాలి. అండ్ మీ పలుకుబడి నడాలంటే రాజకీయ సపోర్ట్ కూడా ఉండాలి, గుర్తుంచుకోరి.